ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. తమ్నేల్లో కనిపిస్తున్నటువంటి 29వ నెంబర్ మీద ఉన్న ప్రసాదాన్ని కానీ మీరు స్వీకరించినట్లయితే సాయి చెప్పే మాట, నువ్వు ఎప్పుడైతే ఎవరినైనా నీకన్నా తక్కువగా చూసావో తల్లి, నీకన్నా హీనంగా భావిస్తున్నావో అప్పుడు గుర్తు పెట్టుకో, ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుంది. భగవంతునికి దూరంగా వెళుతున్నట్టు నువ్వు భగవంతుడికి దూరంగా వెళ్తావు. ఎవరైతే గౌరవిస్తారో అప్పుడు నువ్వు ఆ భగవంతుణ్ణి మెచ్చుకునే విధంగా ఉంటారు. వారు అందరిలో దైవాన్ని చూడకపోతే అది భక్తి ఎలా అవుతుంది బిడ్డ? నువ్వు ఎప్పుడూ కూడా అహంకారంతో నింపి ఉంటుంది నీ మనసు. నీ మనసుని ముందు మార్చుకో. నీ మనసుని మార్చుకొని నువ్వు నా దైవారాధన చేసినట్లయితే ఖచ్చితంగా నీకు ఫలితం అనేది ఉంటుంది బిడ్డ. కేవలం భక్తి అంటే అహం కాదు, అర్థమైందా బిడ్డ? ఇక నుంచి నువ్వు ఎప్పుడూ కూడా అహం లేకుండా నన్ను పూజించు. ఖచ్చితంగా నేను నీకు నువ్వు అనుకున్న పనులన్నీ జరగడానికి సిద్ధంగా ఉన్నాను. నీ ఆరోగ్యపరంగా నువ్వెంతో క్షీణిస్తున్నావు, అది కూడా నువ్వు గుర్తుపెట్టుకుని నీలో ఉన్న అహంకారాన్ని బయటికి పాలద్రోవు. ఓం సాయిరామ్. 30వ నెంబర్ మీద ఉన్న ప్రసాదాన్ని కానీ స్వీకరించినట్లయితే బిడ్డ నన్ను పూజించు, నన్నే నమ్ము. బాబావారు ఆరాధ్య దేవుడు రాముడు అని నువ్వు ఎప్పుడు అనుకుంటూ ఉంటావు. మరి నన్ను ఎందుకు పూజించట్లేదు? ఆయన మీద నా భక్తి అపారమైన భక్తి అని ప్రతినిత్యము అనుకుంటూ ఉంటున్నావు కదా తల్లి. నువ్వు ఎందుకు నన్ను దూషిస్తున్నావు? నేను అనుకున్న పనులన్నీ అవ్వట్లేదు, నేను అనుకున్న పనులు ఏవీ జరగటం లేదు అని ప్రతినిత్యము అనుకుంటూ ఉంటున్నావు కదా, దేనికి బిడ్డ ఆ మాట? ఎందుకు? నువ్వు నీలో ఉన్న నమ్మకం అనేది ముందు తీసుకురా బయటికి. నీలో అపనమ్మకాన్ని పెట్టుకొని నేను చెయ్యట్లేదు అని నువ్వు దూషించటం ఎంతవరకు న్యాయంగా మాట్లాడుతున్నావు బిడ్డ? ఖచ్చితంగా నీ మనసుని నువ్వు శుద్ధి చేయు. శుద్ధి చేసిన తరువాతనే నువ్వు నన్ను ధ్యానంలో ధ్యానిస్తూ నా నామస్మరణ చేస్తూ ఉండు. ఓం సాయిరామ్.
అలాగే సాయి 31వ నెంబర్ ప్రసాదాన్ని కానీ స్వీకరించినట్లయితే సాయి చెప్పిన మాట నీ మనసుకు ఆనందం కలిగించే విషయం చెబుతున్నాను తల్లి. నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా నీవు నా మీద నమ్మకంతోనే ఉన్నావు చూడు. ఆ నమ్మకం అనేది ఎప్పటికీ కోల్పోవద్దు. ఎప్పుడు నీవు కోరిన దానిని నేను ఇవ్వకుండా ఉండగలనా తల్లి? తప్పకుండా చెప్పు, నీకు ఏది కావాలో నువ్వు కోరుకో, అది ఖచ్చితంగా నీకు వారం రోజుల్లో తీర్చుతాను తల్లి. ఓం సాయిరామ్. 32వ నెంబర్ని కానీ మీరు మనసులో తలుచుకున్నట్లయితే, ఆ ప్రసాదాన్ని కానీ స్వీకరించినట్లయితే సాయి చెప్పిన మరొక అద్భుతమైన మాట, నా వైపు నువ్వు ఒక్క అడుగు వేస్తే తల్లి, నువ్వు నా వైపు ఒక అడుగే వేస్తే నీ వైపు నేను 10 అడుగులు వేసి నీ వెనువంటే ఉండి నీకు తోడుగా, నీకు ప్రతినిత్యం నువ్వు వేసే ప్రతి అడుగులోనూ నేను తోడుగా ఉంటాను తల్లి. ఈ ఒక్క నమ్మకం, నువ్వు ఖచ్చితంగా శ్రద్ధ సబూరితో ఉండాలి. నువ్వు సహనం అనేది కోల్పోకూడదు. ఆ సహనం కోల్పోతే కనుక నేను ఏమీ చేయలేను. నువ్వు ఖచ్చితంగా నా వైపు ఒకే ఒక్క అడుగు వేసి చూడు. ప్రతి గురువారం నా దర్శన భాగ్యాన్ని స్వీకరించు తల్లి. ఓం సాయిరామ్. నువ్వు ఇంట్లో ఉన్న దేవుణ్ణి పూజించిన ఆ దేవుడి దగ్గర నువ్వు 2 నిమిషాలు నా సాయి పటం ముందు నీకున్న బాధనని చెప్పినా నేను నీ వైపు 10 అడుగులు వేస్తాను బిడ్డ. ఓం సాయిరామ్. అలాగే 33వ నెంబర్ మీద ఉన్న ప్రసాదాన్ని కానీ స్వీకరించినట్లయితే సాయి చెప్పే మంచి మాట, ఆకలితో నీ ఇంటికి వచ్చానమ్మా, నన్ను ఎలా మర్చిపోయావు తల్లి నువ్వు, నేను గుమ్మం వరకు వచ్చిన దాన్ని నన్ను తరిమి తరిమి కొట్టావు కదా తల్లి, ఎందుకు బిడ్డ అలా చేసావు? నా మీద నీకున్న ఇష్టం చాలా ఇష్టం ఉన్నా నువ్వు ఎందుకు నన్ను గుర్తుపట్టలేకపోయావు తల్లి? నేను ఇంటికి వచ్చానని ఎందుకు గుర్తుపట్టలేదు తల్లి? నేను మళ్ళీ వస్తాను, మళ్ళీ రాబోతున్నాను, నేను ఇంకా 10 రోజుల్లో నేను రాబోతున్నాను, నువ్వు నన్ను గుర్తుపట్టాలి బిడ్డ. నీకు ఇంత నమ్మకం ఉండి ఇంత శ్రద్ధతో ఉంటావు, నన్ను ఎలా గుర్తుపట్టలేకపోయావు బిడ్డ నువ్వు అసలు? నువ్వు నన్ను ఈసారి గుర్తుపట్టాలని చూస్తున్నాను బిడ్డ. నువ్వు తినేటప్పుడు నాకు ఎప్పుడు ప్రతినిత్యము ఆహారాన్ని పెడతావు కదా బిడ్డ, ఎందుకు బిడ్డ అలా చేసావు? ఓం సాయిరామ్.
34వ నెంబర్ మీద ఉన్న ప్రసాదాన్ని కానీ స్వీకరించినట్లయితే సాయి చెప్పే మాట, ఈ సాయి తండ్రి నీతో ఉన్నాడని నీకు తెలుసు, అడుగడుగునా నిన్ను కాపాడుతున్నాడని నీకు తెలుసు. కానీ ఏదో తెలియని భయం నీలో నిన్ను మనశ్శాంతిని లేకుండా చేస్తుంది. కానీ ఆ ఒక్కటి మాత్రం నిజం కదా తల్లి, నీ సాయి తండ్రి నీతో ఉండగా నీకు ఎటువంటి హాని జరగదు. నీ సాయి నిన్ను కంటికి రెప్పలా కాపాడుతున్నారనే విషయమూ తెలుసు. నువ్వు ఎప్పటికీ సాయికి ఒక బంగారు బిడ్డవే కదా, అదొక్కటి అలా మర్చిపోతున్నావు? నువ్వు భయపడకు, నా నామస్మరణ చేస్తూ ఉన్నావు, నువ్వు నా లీలలను వింటూ ఉంటున్నావు. నీకు ఎటువంటి హాని జరగకుండా నేను చూసుకుంటాను బిడ్డ. ఓం సాయిరామ్. అలాగే 35వ నెంబర్ మీద ఉన్న ప్రసాదాన్ని కానీ స్వీకరించినట్లయితే సాయి చెప్పే మాట, తల్లి తిరస్కరణలతో నిరుత్సాహపడొద్దు. ఎవరైనా నిన్ను విసిరివేస్తే, నువ్వు ఎవరైనా నిన్ను తిడుతూ ఉన్నా, ఎవరు నిన్ను ఏమంటున్నా కూడా దేవుడు నిన్ను పైకి లేపుతున్నాడని అర్థం. నువ్వు ఖచ్చితంగా నిన్ను బాధిస్తున్నారు అని అంటే కనుక నువ్వు రేపు ఒక స్థాయిలో ఉంటావన్న మాటను మాత్రం నువ్వు మర్చిపోకు. నువ్వు ఆ జరిగిన దాని గురించి బాధపడుతూ అస్సలు ఉండద్దు బిడ్డ. ఓం సాయిరామ్. 35వ నెంబర్ మీద ఉన్న ప్రసాదాన్ని కానీ స్వీకరించినట్లయితే అందరూ భగవంతంసులే, అందువల్ల ఎవరు ఎవరిని ద్వేషించకూడదు. అందరిలోనూ ఈశ్వరుడు వసిస్తాడు. ఇది మరువవద్దు, ఇది ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్కరికి కూడా ఆ రాముడు మేలు చేస్తాడని మాటని మర్చిపోవద్దు. కానీ మీలో మీరు మర్చిపోతున్నది ఏంటో తెలుసా? శ్రద్ధ, సహనం, ఆ రెండు ఉండాలి. ఆ శ్రద్ధ సబూరితో ఉండాలి, సహనం నమ్మకంతో ఉండాలి. ఖచ్చితంగా నువ్వు అనుకున్నది జరుగుతుంది. 36వ నెంబర్ మీద ఉన్న ప్రసాదాన్ని కానీ స్వీకరించినట్లయితే సాయి చెప్పే మాట, నువ్వు ఎప్పుడూ కూడా నన్ను ముఖాముఖిగా కలవాలి అని అనుకుంటున్నావు కదా బిడ్డ, నువ్వు ఖచ్చితంగా ముఖాముఖిగా కలిసే సమయం వచ్చింది. అది ఎక్కడ అని అంటే కనుక నీకు తెలియని ప్రదేశమేమీ కాదే, నువ్వు ప్రతినిత్యం చూస్తూ ఉన్నదే. ముఖాముఖిగా కలిసే ప్రదేశం ఏకైక ప్రదేశం అది నీ హృదయం బిడ్డ.
నీ హృదయంలో నన్ను ఎప్పుడూ ధ్యానిస్తూ నాతో మాట్లాడుతూ ఉండు తల్లి. నువ్వు ఖచ్చితంగా అనుకున్నవన్నీ జరుగుతాయి, నీకున్న కోరికలన్నీ జరుగుతాయి బిడ్డ. ఓం సాయిరామ్. ధన్యవాదములు. రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్కి షేర్ చేయండి. Thank you for watching.